Navachaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనము AP DSC 2026కి సంబంధించి SGT chapter wise exam series Navachaitanya Competitions ప్రారంభిస్తోంది. ఎస్జిటికి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో గత DSC మిస్ అయినటువంటి అభ్యర్థులు కావచ్చు, లేదా కొత్తగా DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే డెఫినెట్గా మీ సమయం అయితే వృధా కాదు, మీకు ఖచ్చితంగా ప్రయోజనం లభిస్తుంది. కాబట్టి వీడియోని ఓపికగా చివరి వరకు చూడాలి అని చెప్పి కోరుకుంటున్నాము. సో ఇది వచ్చేసి మనకి DSC ఎస్జిటికి సంబంధించినటువంటి ఫస్ట్ బ్యాచ్ అనమాట. సో DSC ఎస్జిటికి సంబంధించి ఫస్ట్ బ్యాచ్. ఈ ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి మనం 12వ తారీఖు నుంచి, డిసెంబర్ 12వ తారీఖు నుంచి బ్యాచ్ని ప్రారంభించడం జరుగుతుంది. సో డిసెంబర్ 12, 2025 నుంచి ఈ DSCకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ సిరీస్ని ప్రారంభించడం జరుగుతుంది. సహజంగా DSC Notification వస్తుంది అన్న వెంటనే DSCకి ప్రిపేర్ అవడం అనేటువంటిది సహజంగా జరుగుతూ ఉంటుంది. అయితే జనరల్గా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మ్యాక్సిమం చాలా తక్కువ టైం ఇస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా తక్కువ టైం ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ముందు నుంచి ప్రిపరేషన్ ప్రారంభించేసి చక్కగా శ్రద్ధగా నోటిఫికేషన్ వచ్చే నాటికి ప్రిపరేషన్ పూర్తి చేసుకుని ఉంటుంటారో, సబ్జెక్ట్ వైపు పూర్తి పట్టు తెచ్చుకుని ఉంటుంటారో వాళ్ళు మాత్రమే విజయం సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళను ఉద్దేశించి, అంటే ఎవరైతే కొంచెం ముందు చూపుతో ముందు నుంచి DSCకి ప్రిపేర్ అవ్వాలి, మన నోటిఫికేషన్ వచ్చేలోపు సిలబస్ను పూర్తి చేయాలి అనుకుంటారో అటువంటి వాళ్ళ కోసం ఈ SGT chapter wise exam series అనేటువంటి చక్కగా హెల్ప్ చేస్తుంది. ఇది కంప్లీట్గా 50 డేస్ ప్లాన్ అండి. సో 50 రోజుల పాటు మనము ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటి వాటిని నిర్వహించడం జరుగుతుంది. ఏ రోజు ఏ చాప్టర్ మీద ఎగ్జామ్ ఉంటుంది అనేది ఈ వీడియోలోనే మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఓవరాల్గా DSC Notification రాబోతున్నటువంటి నేపథ్యంలో ఇంటి దగ్గర ఉండి చదువుకునేటువంటి అభ్యర్థుల కోసం ఈ రకమైనటువంటి ఎగ్జామ్ సిరీస్ని Navachaitanya Competitions నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో దీంట్లో ముందుగా మీకు ఒక ఛాలెంజ్ ఇస్తూ ఉన్నాము. సో మా పరీక్షలను కనుక మీరు తీసుకున్న తర్వాత మేము ఇప్పుడు చెప్పేటువంటి మాటల్లో ఏ ఒక్కటి నిజం కాదు అని అనిపించినా జస్ట్ ఒక్కసారి ఫోన్ చేసి మీరు చెప్పింది వేరు, ఇక్కడ ఉన్నది వేరు అనేటువంటి ఒక మాట చెప్పినట్లయితే మీ అమౌంట్ మీకు రిటర్న్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. యాక్చువల్గా అమౌంట్ అనేటువంటిది ఒక బాధ్యతని మాకు అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. మీ జీవితాన్ని, మీ భవిష్యత్తుని, మీ గమనాన్ని నిర్ణయించేటువంటి శక్తిని మా చేతికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీ దగ్గర నుంచి తీసుకునేటువంటి ప్రతి రూపాయికి న్యాయం చేసేలాగా మా సిరీస్ ఉంటుంది. ఒకవేళ ఇప్పటికే మీరు మా ఎగ్జామ్స్ ఏవైనా రాసి ఉన్నట్లయితే మా ఎగ్జామ్స్ యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది మీ అభిప్రాయం రూపంలో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ ఛాలెంజ్ని మీరు తీసుకుంటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో ఇందులో మనకు వచ్చేసి టెస్ట్ సిరీస్లో ఏం లభిస్తాయి అనేది చూసినట్లయితే మీకు జనరల్ నాలెడ్జ్, అలాగే విద్యా దృక్పథాలు, అలాగే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, తరగతి గదిలో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము, తెలుగు కంటెంట్, అలాగే ఇంగ్లీష్ కంటెంట్, మ్యాథ్స్ కంటెంట్, ఈవీఎస్కి సంబంధించినటువంటి కంటెంట్ థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఉన్నటువంటి ఈవీఎస్ కంటెంట్, అలాగే physical sciences, biological sciences, social studies content, మెథడాలజీకి సంబంధించినటువంటి విభాగాలన్నింటిలోనూ ప్రతి చాప్టర్కి ఒకటి వంతున సుమారుగా 500కి పైన ఎగ్జామ్స్ అనేటువంటివి మీకు లభిస్తాయి. సో ఓవరాల్గా ఈ ప్యాకేజ్లో మీకు వచ్చేటువంటి ఎగ్జామ్స్ ఎన్ని అని అడిగితే 500కి పైన ఎగ్జామ్స్ వస్తాయండి. 500+ ఎగ్జామ్స్ ఇవ్వడం అనేటువంటి దాదాపుగా ఏ యాప్కి సాధ్యం కాదు. మిగిలినటువంటి యాప్స్ అన్ని కూడా జస్ట్ అలా వీడియోస్ పెట్టేసి, ఒక క్లాసెస్ పెట్టేసి, లేదంటేనేమో ఎగ్జామ్స్ పెట్టేసి వదిలేస్తూ ఉన్నాయి. మా దగ్గర వచ్చేసి క్లాసెస్ అయితే ఇవ్వలేకపోతూ ఉన్నాం, కానీ ఖచ్చితంగా క్వాలిటీ బిట్స్తో ఎగ్జామ్స్ అనేటువంటివి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో 500+ ఎగ్జామ్స్ ఇవి మాత్రమే కాదు, ఇది చాప్టర్ వైజ్ ఎగ్జామ్ సిరీస్ మాత్రమే. ఇవి పూర్తయిన తర్వాత మళ్ళీ రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి. సో ఓవరాల్గా గుర్తుపెట్టుకోండి, ఈ సిరీస్లో మీకు వచ్చేది 500+ ఎగ్జామ్స్ అనమాట. మీకు ప్రతి చాప్టర్కి మనం 50 బిట్స్తో ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి పరీక్ష ఎన్ని బిట్లతో ఉంటుంది అంటే 50 బిట్స్ కవర్ అయ్యేలాగా, చాప్టర్ మీద 50 బిట్స్ కవర్ అయ్యేలాగా మనం ఎగ్జామ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒక ఎగ్జామ్లో 50 బిట్స్ అంటూ ఉన్నాను, మొత్తంగా ఎగ్జామ్స్ వచ్చేసరికి 500+ ఎగ్జామ్స్ అని చెప్పి అంటూ ఉన్నాము. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు ఇందులో 25,000కి పైగా బిట్స్ అనేటువంటివి కవర్ అవుతాయి. సో 25,000 బిట్స్ అండి. 25,000 బిట్లు ఆ సిలబస్ మీద మీరు చదివారు అన్నట్లయితే డెఫినెట్గా మీకు పూర్తిగా సబ్జెక్ట్ మీద పట్టు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. లైన్ టు లైన్ మిమ్మల్ని టెస్ట్ చేసేటువంటి వెసులుబాటు మా ఈ పరీక్షల్లో లభిస్తుంది అనమాట. కాబట్టి ఈ 25,000 ప్రశ్నలతో కూడినటువంటి ఈ టెస్ట్ సిరీస్ 500కి పైగా చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని మీరు తీసుకునేటువంటి అవకాశాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఈ పరీక్షల్ని ఒక్కొక్క పరీక్షని 5 సార్లు రాసుకునేటువంటి అవకాశాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కొక్క పరీక్షని ఎన్నిసార్లు రాయొచ్చు అని అడుగుతూ ఉంటారు. ఒక్కొక్క పరీక్షని 5 సార్లు రాసుకునేటువంటి అవకాశాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా ఫస్ట్ టైం వచ్చేసి ఎగ్జామ్ మోడ్లో రాసుకోవచ్చు, సెకండ్ టైం నుంచి వచ్చేసి ప్రాక్టీస్ మోడ్లో కూడా రాసుకోవచ్చు. అంటే క్వశ్చన్ బై క్వశ్చన్ చదువుకుంటూ అక్కడనే ఆన్సర్ చూసుకునేటువంటి వెసులుబాటు కూడా ఉంటుంది. సో ప్రాక్టీస్ మోడ్ అని చెప్పి అంటాము. సో ఎగ్జామ్ మోడ్, ప్రాక్టీస్ మోడ్లో కూడా రాసుకునేందుకు అవకాశం ఉంటుంది. వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉంటుంది అని చెప్పి అడుగుతున్నారు. DSC ముగిసే వరకు. దీనికి 6 నెలల వ్యాలిడిటీ, 3 నెలల వ్యాలిడిటీ అని చెప్పి పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ అమౌంట్ అడగడం అనేటువంటి ప్రసక్తి ఉండదండి. మన దగ్గర DSC కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి DSC అవకాశం వచ్చే వరకు కూడా ఈ ఎగ్జామ్స్ వ్యాలిడ్గానే ఉంటాయి. అంటే DSC 2026లో కావచ్చు, 27లో కావచ్చు, ఎప్పుడు జరిగినా కూడా ఒక DSC పరీక్ష ముగిసే వరకు కూడా ఈ పరీక్షలన్నీ కూడా వ్యాలిడ్గానే ఉంటాయి. సో లాంగ్ టర్మ్ ప్యాకేజ్ యొక్క అర్థం అది. సో వ్యాలిడ్గా ఉంటాయి DSC పరీక్ష ముగిసే వరకు కూడా. అలాగే పరీక్ష రాసిన తర్వాత వెంటనే మీకు స్కోర్ బోర్డు చూపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ర్యాంక్ షీట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ర్యాంక్ షీట్తో పాటుగా డైలీ ఫీడ్బ్యాక్ అనేటువంటిది కూడా ఇస్తూ ఉన్నాము. సో అంటే నిన్న మీరు రాసినటువంటి ఎగ్జామ్స్లో మీరు ఎన్ని మార్కులు సాధించారు, మీ స్కోర్ ఎంత, మీ పర్సంటేజ్ ఏంటి అనే దాన్ని బట్టి ఇండివిజువల్గా ప్రతిరోజు కూడా మీ పర్సంటేజ్ని గమనించి మీకంటూ ప్రత్యేకమైనటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో ఏ విధంగా చదవాలి అనేటువంటి నిర్దేశించేలాగా ఈ ఫీడ్బ్యాక్ ఉంటుంది. సో డైలీ ర్యాంక్ షీట్ ఇవ్వడం కానీ, డైలీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది కానీ Navachaitanya Competitions ద్వారా మాత్రమే సాధ్యమనేటువంటి విషయాన్ని మీరు ఒకసారి గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ప్రతి బిట్కి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ప్రతి బిట్కి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ బిట్, ఈ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ అని లేదండి, ఓన్లీ ఇంగ్లీష్కో లేదంటే మ్యాథ్స్కో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసి చేతులు దులుపుకోవడం కాకుండా మొత్తం అన్ని బిట్స్కి కూడా ప్రతి బిట్కి కూడా కరెక్ట్ ఆన్సర్ ఏంటి, మీరు ఎందుకు తప్పు ఆలోచించారు అనేటువంటి విషయాన్ని తెలుసుకునేలాగా చక్కటి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా మనకి రెండు రకాలైనటువంటి ప్యాకేజీలు అందుబాటులో ఉన్నాయి. సో మొట్టమొదటి ప్యాకేజ్ వచ్చేసి 800 రూపీస్ ప్యాకేజీ. సో దీంట్లో వచ్చేసి ఇప్పుడు మీకు ఏదైతే చూపిస్తూ ఉన్నానో ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ మాత్రం యాక్టివేట్ అవుతాయి. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ సుమారుగా 500+ ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పాను కదా. సో ఈ 500+ ఎగ్జామ్స్ యాక్టివేట్ అయ్యేటువంటి ప్యాకేజ్ అనమాట. సో సుమారుగా ఒక ప్యాకేజ్ ఒక ఎగ్జామ్కి జస్ట్ 1 రూపీ కూడా పడట్లేదండి, 1 రూపీ 2 రూపీస్ లోపే పడుతుంది. సో కాబట్టి ఈ 500+ ఎగ్జామ్స్ని కూడా రాయాలి అనుకున్నట్లయితే మీరు 800 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో దానికోసం వచ్చేసి 9640717460 నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. లేదంటే నేరుగా ఇక్కడ క్లిక్ చేసి మీరు వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే రెండో ప్యాకేజ్ వచ్చేసి లాంగ్ టర్మ్ ప్యాకేజీ. మేము ఎక్కువగా ఈ ప్యాకేజ్నే చేరండి అని చెప్పి ప్రిఫర్ చేస్తూ ఉంటాము. కారణం ఏంటి అంటే ఒక్కసారి మీరు పేమెంట్ చేసేసి వదిలేస్తే ఇక మీకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ బాధ్యత మొత్తాన్ని కూడా Navachaitanya Competitions తీసుకుంటుంది. ఎలా అంటారా, ఇప్పుడు మనం 500+ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఇస్తూ ఉన్నాం కదా, ఈ 500+ chapter wise exams 50 days plan అండి. ఈ 50 రోజులు పూర్తయిన తర్వాత మిమ్మల్ని వదిలేయము. వదిలేయకుండా నెక్స్ట్ ఏం చేస్తాము అంటే రివిజన్ టెస్టులు ప్రారంభించేటువంటి ప్రయత్నం చేస్తాము. సో నెక్స్ట్ ఫేజ్లో ఏముంటాయి, రివిజన్ టెస్టులు ఉంటాయి. ఆ తర్వాత ఏముంటాయి అంటే చివరిగా మనకి గ్రాండ్ టెస్టులు అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది. సో రివిజన్ టెస్టుల్లో కూడా సబ్జెక్టుల వారీగా టెస్టులు నిర్వహించడము, సెమిస్టర్ల వారీగా టెస్టులు నిర్వహించడము, టాపిక్ల వారీగా టెస్టులు నిర్వహించడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ chapter wise exams plus revision టెస్టులు ప్లస్ గ్రాండ్ టెస్టులు DSC ముగిసే వరకు మొత్తం మేము ఏం కండక్ట్ చేసినా కూడా, ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా కూడా మీకు యాక్టివేట్ అవ్వాలి అన్నట్లయితే 1500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. దీన్ని లాంగ్ టర్మ్ ప్యాకేజ్ అని చెప్పి పిలుస్తాము. సో లాంగ్ టర్మ్ ప్యాకేజ్కి వచ్చేసి 1500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఏ ప్యాకేజ్ కావాలనుకున్నా 9640717460 నెంబర్కి కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే నేరుగా సూచనలు గమనిస్తూ ఒకసారి యాప్ని డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సిలబస్ షీట్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సిలబస్ షీట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో ఈ విధంగా లింక్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అఫీషియల్గా ప్లే స్టోర్లో ఉంటుందండి యాప్. సో అఫీషియల్గా ప్లే స్టోర్లో నుంచి యాప్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ యాప్ ఏ విధంగా ఉపయోగించాలి, ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి మొత్తం వివరంగా చూసుకోవడం కోసం అని చెప్పి మనకి ఈ విధంగా డెమో వీడియోని కూడా ఇవ్వడం జరిగింది. సో డెమో వీడియోని ఇక్కడ క్లిక్ చేసి మీరు డెమో వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. యాప్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి సూచనలు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఒకవేళ కావాలి అన్నట్లయితే ఒకసారి స్క్రీన్ పాజ్ చేసుకుని చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇందులో ఏదైనా మీకు సందేహం ఉంది అన్నట్లయితే యాప్ ఇన్స్టాల్ చేసుకోవడంలో కావచ్చు, లేదంటే ఎగ్జామ్ సిరీస్కి సంబంధించినటువంటి సందేహం కావచ్చు, ఏదైనా మీకు సందేహం ఉంది అన్నట్లయితే మా కాంటాక్ట్ నెంబర్ 9640717460 ఈ నెంబర్కి కాల్ బ్యాక్ అని చెప్పి మెసేజ్ పెట్టినట్లయితే మాకు ఉన్నటువంటి ఫ్రీ టైంలో మా టీం వాళ్ళ నుంచి మీకు కాల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు వివరాలు ఏం కావాలో అడిగి మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో 9640717460 ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోయినట్లయితే కాల్ బ్యాక్ అనేటువంటి మెసేజ్ పెట్టవచ్చు అనమాట.
సో ఇక సిరీస్లోకి వెళ్దాము. ఈ సిరీస్లో కనుక మీరు గమనించినట్లయితే మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను, ఇందులో వ్యాలిడిటీ వచ్చేసి DSC 2022 పరీక్ష 2026 పరీక్ష ముగిసే వరకు కూడా, అది 26లో జరగవచ్చు, 27లో జరగవచ్చు, ఎప్పుడైనా జరగవచ్చు. మొత్తానికి నెక్స్ట్ DSC ముగిసే వరకు కూడా ఈ పరీక్షలన్నీ కూడా వ్యాలిడ్గా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ రిమూవ్ చేయడం అనేటువంటి జరగదు. అలాగే పరీక్షలను యాప్ల నుంచే కాదు, మీకు ఒకవేళ కంప్యూటర్ అందుబాటులో ఉంది అన్నట్లయితే మన వెబ్సైట్ నుంచి కూడా రాసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పరీక్షలు ఏ సమయంలో అప్డేట్ అవుతాయి అని అడుగుతూ ఉంటారు. పరీక్షలు అనేవి ప్రతిరోజు ఉదయం 9 గంటలకల్లా అప్డేట్ అయిపోతాయండి. ఉదయం 9 గంటలకల్లా పేపర్లు అప్డేట్ అయిపోతాయి. ఉదయం 9 గంటలకు అప్డేట్ అయినటువంటి పేపర్లని మీకు నచ్చిన సమయంలో రాసుకోవచ్చు. నిర్దిష్టంగా సమయం అంటూ ఏమీ ఉండదు. మీకు నచ్చినటువంటి సమయంలో ఈ పరీక్షలు రాసుకోవచ్చు. వ్యాలిడిటీ ఇందాక చెప్పినట్లుగా DSC పరీక్ష ముగిసే వరకు కూడా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా పూర్తిగా కొత్త సిలబస్ను ఆధారంగా చేసుకుని నిర్వహించడం జరుగుతుంది కాబట్టి కొత్త పుస్తకాలు మాత్రం శ్రద్ధగా చదువుకుంటే సరిపోతుంది. సో టైం టేబుల్లో ప్రతి పాఠ్యాంశానికి ముందు మీకు అర్థం కావడం కోసం ఆ తరగతి సంఖ్య అలాగే పాఠ్యాంశం యొక్క సంఖ్యని ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఒక్కసారి ఆ తరగతిలోకి వెళ్ళి ఆ పాఠ్య పుస్తకాలలో ఉన్నటువంటి ఆ పాఠ్యాంశాన్ని మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మొత్తంగా మీకు ఒకసారి షెడ్యూల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది డే 1కి సంబంధించినటువంటి సిలబస్. డే 1 ఏ రోజున ఓపెన్ అవుతుంది అంటే 12/12/2025 నుంచి ఓపెన్ అవుతుంది. నిజానికి ఇక్కడ డేట్ ఉంది అంటే అర్థం ఆ ఒక్క రోజే ఉంటుందని కాదు, ఆ రోజు నుంచి ఓపెన్ అవుతాయి. ఆ రోజు నుంచి ఓపెన్ అయినటువంటి ఈ మొత్తం ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు DSC పరీక్ష ముగిసే వరకు కూడా వ్యాలిడ్గా ఉంటాయి అని అర్థం అనమాట. సో చూద్దాం ఒకసారి జీకేకి సంబంధించినట్లయితే అవార్డులు, జాతీయ పౌర పురస్కారాలు వీటికి సంబంధించి అంటే వచ్చేసి మనకి భారతరత్న కానీ, పద్మవిభూషణ్ కానీ, పద్మభూషణ్ కానీ, పద్మశ్రీ కానీ ఈ విధంగా జాతీయ పౌర పురస్కారాలు ఉంటాయి చూసారా. వీటన్నిటి మీదన ఈ ఎగ్జామ్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ అనేటువంటిది వచ్చేసి 50 బిట్స్తో నిర్వహించడం జరుగుతుంది అనమాట. సో తర్వాత వచ్చేసి రెండో పరీక్ష పిఐఈకి సంబంధించి ఉంటుంది. దీంట్లో టాపిక్ ఏముంది అనేది ఇక్కడ గమనించవచ్చు. ప్రాచీన భారతదేశ విద్యా కేంద్రాలు, విద్యను గురించినటువంటి భారతీయ శాస్త్రవేత్తలు అలాగే పాశ్చాత్య విద్యావేత్తలు ఇచ్చినటువంటి నిర్వచనాల మీద రెండో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇది పిఐఈకి సంబంధించినటువంటి ఎగ్జామ్. నెక్స్ట్ మూడోది వచ్చేసి సైకాలజీకి సంబంధించినటువంటి ఎగ్జామ్. ఇది వచ్చేసి వైయక్తిక భేదాలు పరిశోధనలు, వైయక్తిక భేదాలలో ఉండేటువంటి రకాలు, వైయక్తిక భేదాలు కనబడేటువంటి అంశాలు, విద్యార్థి కేంద్రీకృత బోధనా విధానాలు, ఈ టాపిక్స్ మీదన మనకి సెకండ్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ second exam psychology third exam అనేటువంటిది కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి తెలుగు కంటెంట్ మీద ఉంటుంది. పాఠ్యాంశ రచయితలు, వారి రచనలు, బిరుదులు, కలం పేరు, ఇతర విశేషాలు 6వ తరగతికి సంబంధించినటువంటిది ఒక ఎగ్జాము. అలాగే 3, 4, 5 తరగతులకు సంబంధించింది మరొక ఎగ్జామ్. ఇక్కడ రెండు ఎగ్జామ్స్ అనమాట ఇవి విడివిడిగా. 6వ తరగతికి ఒక ఎగ్జామ్ ఉంటుంది. 3, 4, 5 తరగతులు తక్కువ తరగతులు కాబట్టి అందులో పెద్దగా కవులు వాళ్ళకి సంబంధించినటువంటి విశేషాలు ఏం పెద్దగా ఉండవు కాబట్టి ఇవన్నీ కలిపి ఒక ఎగ్జామ్గా పెడుతున్నాం. ఇది ఈ రోజు 6వ తరగతి ఉంది కదా, నెక్స్ట్ డే 7వ తరగతి ఉంటుంది, ఆ తర్వాత రోజు 8వ తరగతి ఉంటుంది, ఆ తర్వాత రోజు 9వ తరగతి, ఆ తర్వాత 10వ తరగతి. ఈ విధంగా ప్రతిరోజు ఒక తరగతికి చెందినటువంటి పాఠ్యాంశ రచయితల టాపిక్ తీసుకున్నాం కాబట్టి ఇది పూర్తయిన తర్వాత మరొక టాపిక్ మీద 6 నుంచి మళ్ళీ 10వ తరగతి వరకు ఈ విధంగా ప్రతిరోజు కూడా మీకు తెలుగు సంబంధించి తరగతుల వారీగా సబ్జెక్టుల టాపిక్ వారీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే ఇంగ్లీష్కి ఏ టాపిక్ ఉంది అనేది ఒకసారి గమనించేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మ్యాథమెటిక్స్కి సంబంధించి చూసినట్లయితే ఏకంగా 3 ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి ఈ రోజు. ఒకటి వచ్చేసి గుర్తుకు తెచ్చుకుందాం, 3వ తరగతికి సంబంధించి గుర్తుకు తెచ్చుకుందాం అనేటువంటి పాఠ్యాంశం మీద ఒక ఎగ్జాము, 6వ తరగతికి సంబంధించి మన సంఖ్యల గురించి తెలుసుకుందాము అనేటువంటి టాపిక్ మీద ఒక ఎగ్జాము, అలాగే సంఖ్యామానము 9వ తరగతికి సంబంధించి సంఖ్యామానము అనేటువంటి టాపిక్ మీద ఒక ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది. అంటే ఈ రోజు 3 ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. సో 3 ఎగ్జామ్స్ సుమారుగా చూసుకున్నట్లయితే 150 బిట్లు ఈ మ్యాథ్స్కి సంబంధించినటువంటి బిట్లే కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఈవీఎస్కి సంబంధించి ఆనందమైన కుటుంబం అనేటువంటి టాపిక్ మీద, పిఎస్కి వచ్చేసి పదార్థాలు సమూహాలుగా వర్గీకరించుట, బయాలజీ వచ్చేసి ఆహారంలోని అంశాలు, అలాగే సోషల్ స్టడీస్లో కూడా మళ్ళీ 3 ఎగ్జామ్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయండి. సౌర కుటుంబాల మన భూమి, గ్లోబు భూమికి నమూనా, భారతదేశము పరిమాణము మరియు ఉనికి. అంటే ఇందులో మనకి 6వ తరగతి నుంచి ఒక 2 ఎగ్జామ్స్, 9వ తరగతి నుంచి ఒక ఎగ్జాము, మొత్తంగా 3 ఎగ్జామ్స్ ఈ టాపిక్ మీద ఓపెన్ అవుతాయి. అలాగే మెథడాలజీకి వచ్చేసరికి తెలుగు మెథడాలజీ ఉంది ఫస్ట్ డే. ఇందులో మాతృభాష స్వభావము, నిర్మాణము, ప్రాధాన్యత, భాషోత్పత్తి వాదాలు, ధ్వని, అర్ధ విపరిణామాలు ఈ టాపిక్ల మీద ఫస్ట్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ సబ్ టాపిక్ అనేది కూడా చదువుకునే ప్రయత్నం చేయాలి. ఇక రెండోది ఇది డే 2కి సంబంధించినటువంటిది. డే 2 ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే 13వ తారీఖున ఓపెన్ అవుతుంది. సో డే 1 ఏ విధంగా అయితే ఉన్నదో ఈ విధంగా డే 2 కూడా మనకి ఏమేమి చదువుకోవాలి అనేది క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే సైకాలజీ 0 కనిపిస్తుంది. అంటే ఈ రోజు సైకాలజీ ఎగ్జామ్ లేదు అని అర్థం అనమాట. అంటే సైకాలజీ ఎగ్జామ్స్ వచ్చేసి డే బై డే కానీ లేదంటే 2 రోజులు ఎగ్జామ్ ఉండి మూడో రోజు ఆఫ్ ఉండడం కానీ ఇలా జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా కొంచెం తక్కువ పోర్షన్ ఉన్నటువంటి సిలబస్లో 2 రోజులకు ఒక ఎగ్జామ్, 3 రోజులకు ఒక ఎగ్జామ్ అలా నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే ఆ 2 రోజులు మీరు ఆ టాపిక్ని మరొకసారి రివిజన్ చేసుకునేటువంటి వెసులుబాటు దొరుకుతుంది. లేదా వేరే ఏదైనా టాపిక్స్ మీరు ఇక్కడ 3 ఎగ్జామ్స్ 4 ఎగ్జామ్స్ ఉంటున్నాయి కదా, ఇలాంటివి చదవలేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే వాటిని చదువుకోవడానికి ఉంటుంది. సో ఈ సిలబస్ను ఒకసారి చూసినప్పుడు మీకు ఫస్ట్ అనిపిస్తుంది ఈ సిలబస్ అంతా కూడా ఒక రోజులో చదవడం సాధ్యమేనా అని. మరి ఒక రోజులో ఈ విధంగా ఇంత ఇంత సిలబస్ చదవాలి అని చెప్పి చెబితే మేము ఇస్తున్నటువంటి షెడ్యూల్ వచ్చేసి 50 డేస్ ప్లాన్ కదా. మీరు ఒక్క రోజులో ఇంత సిలబస్ చదవలేనప్పుడు కొన్ని 2 రోజులు తీసుకున్నారు అంటే ఈ 50 × 2 అంటే 100 డేస్ అవుతుంది. అంటే మీరు చదివేటువంటి ప్రిపరేషన్ 100 రోజులకి సాగదీయబడుతుంది. సో 100 రోజులు టైం ఉందంటారా? ఒకవేళ ఉందనుకుని లెక్క వేసుకున్నా మొదటి రోజు మనం చదివినటువంటి టాపిక్ని మళ్ళీ ఎప్పుడు రివిజన్ చేయబోతూ ఉన్నాము అంటే 101వ రోజున రివిజన్ చేయబోతూ ఉన్నాం. మరి ఇన్ని రోజుల పాటు రివిజన్ చేయకుండా వదిలేసినట్లయితే ఆ టాపిక్స్ గుర్తుంటాయా? సో ఇదంతా కూడా ఖచ్చితంగా మీరు 50 డేస్ ప్లానింగ్ అనేది ఒక మంచి ప్లానింగ్ అనమాట. అందుకనే మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏ ఉన్నా కూడా దాదాపుగా 45 డేస్ అనేటువంటి టైం ఇవ్వడం జరుగుతుంది. సో 50 డేస్ ప్లానింగ్ అనేటువంటి the best planning అండి. ఈ 50 డేస్ ప్లానింగ్లో ఖచ్చితంగా ఈ స్పీడ్తో చదవగలిగిన వాళ్ళు మాత్రమే రేస్లో నిలబడగలుగుతారు.
నేను చదవలేకపోతున్నాను అంటే డెఫినెట్గా మీరు రేస్లో వెనకబడతారు అని అర్థం. కొన్ని కారణాలు ఉంటాయి. కొన్ని వ్యక్తిగతంగా ఇంట్లో ఉండేటువంటి హౌస్ వైఫ్స్ కావచ్చు, లేదంటే ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు సచివాలయం లాంటి జాబ్ చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ కూడా ప్రతిరోజు మాకు కాల్ చేసి చెప్తూ ఉంటారు, మాకు ఇంత సిలబస్ చదవడం సాధ్యం కావట్లేదు సార్ అని చెప్పి. నిజానికి మీరు పని చేసుకుంటున్నప్పటికీ మిగిలినటువంటి అభ్యర్థులతో సమానంగా మీరు కూడా చదవాల్సిందే. మీకున్నటువంటి టైంని కూడా మిగిలినటువంటి అభ్యర్థులతో సమానంగా చదవాల్సిందే, చదివేలాగా మీరు పోటీ పడాల్సిందే. ఒకవేళ పోటీ పడలేకపోయారు అనుకోండి, ఇక మీరున్నటువంటి ఈ ప్రస్తుత పనిలోనే మీరు కొనసాగాల్సి ఉంటుంది. మీకు DSC వచ్చే అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఇంత సిలబస్ను లొంగ తీసుకోవాలి అన్నట్లయితే తప్పనిసరిగా 50 డేస్ పాటు ఒక యజ్ఞం లాగా దీనికోసం చదవాల్సిందే. ప్రతిరోజు 12 గంటలు చదివితే తప్ప SGT లొంగదు. SGT నా ఉద్దేశం ప్రకారం ఒక ఎగ్జామ్ కాదండి, దాదాపుగా 6 స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి సిలబస్ మొత్తాన్ని కలిపి SGT అభ్యర్థి చదవాల్సి ఉంటుంది. మరి అటువంటి ఈ సిలబస్ని మీరు చదవాలి అన్నట్లయితే తప్పనిసరిగా మీరు పకడ్బందీగా ప్లాన్ చేసుకోవాల్సిందే, తప్పనిసరిగా సీరియస్గా ఎక్కువ సమయం స్పెండ్ చేయాల్సిందే. సో ఈ విధంగా మనము డే వైజ్ ప్లానింగ్ అనేటువంటిది ముందుగానే ఇచ్చేస్తూ ఉన్నాము. ఏ రోజు ఏ సిలబస్ మీద ఎగ్జామ్ ఉంటుంది అనేది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకసారి గమనించండి, డే 7 వచ్చేసి వీక్లీ టెస్ట్ అనమాట. సో వారాంతంలో వీక్లీ టెస్టులు నిర్వహించడం అనేది కూడా Navachaitanya Competitions ప్రారంభించింది. ఏం లేదంటే జస్ట్ సింపుల్గా ఈ వారంలో జరిగినటువంటి జీకే సిలబస్ మొత్తం మీదన జీకే టెస్ట్ ఉంటుంది అనమాట. అలాగే ఈ వారంలో జరిగినటువంటి మొత్తం విద్యా దృక్పథాలు టాపిక్స్ మీదన PIE test ఉంటుంది. ఈ విధంగా ఆ వారంలో పూర్తయినటువంటి మొత్తం టాపిక్స్ మీదన ఎగ్జామ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ విధంగా మీకు వీక్లీ టెస్ట్లు అలాగే డైలీ టెస్ట్లు అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది అనమాట. నిజానికి 500 ఎగ్జామ్స్ అని చెప్పి చెప్పాం, కానీ ఇలా విడివిడిగా లెక్క వేసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్స్ సంఖ్య చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ప్రిపేర్ అవ్వాలే కానీ మీకు మనం ఇంకా రాయలేని రాని అంత ఎక్కువ కంటెంట్ మన దగ్గర అందుబాటులో ఉన్నది. సో ఇవన్నీ కూడా అలా అని చెప్పి మళ్ళీ మీకు ఇవేవో జస్ట్ లైట్ తీసుకునేటువంటి బిట్స్తో ఉండవండి, ఖచ్చితంగా క్వాలిటీ బిట్స్తో ఉంటాయి. ఇన్డెప్త్ క్వశ్చనింగ్ ఉంటుంది. అలాగే పాత పేపర్ల ప్రశ్నాపత్రాలన్నింటినీ కూడా నిశితంగా అనాలిసిస్ చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ జీకేకి సంబంధించినటువంటి అనాలిసిస్ ఒక PDF రూపంలో ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాం కదా. సో మనం అనాలిసిస్ అనేటువంటి చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తాం. ప్రతి బిట్ని రాసుకుని ఆ బిట్ ఏ ప్యాటర్న్లో ఇవ్వడం జరిగింది, ఆ బిట్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు, ఏరియాలు ఏ విధమైనటువంటి ఏరియాల నుంచి ప్రశ్న అడగడం జరిగింది, అలాగే ఒక చాప్టర్ తీసుకుంటే ఏ ఏరియా నుంచి బిట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది, వస్తే ఏ ప్యాటర్న్లో వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా నిశితంగా గమనించి వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకుని దానికి తగినట్లుగా మన ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి ప్రయత్నం చేశామండి. సో ఈ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు మీరు మళ్ళీ ఒకసారి ఫైనల్ ఎగ్జామ్ రాసినటువంటి ఫీలింగే కలుగుతుంది. గతంలో DSC రాసినటువంటి అభ్యర్థులు ఎవరైనా మన ఎగ్జామ్ ఏదైనా ఒకటి రాసినట్లయితే మళ్ళీ DSCనే రాసినామా అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంది. ఇదేం అతిశయోక్తి ఏం కాదండి. మీరు ఒకసారి ఒకవేళ ఎగ్జామ్ రాసిన తర్వాత అలా అనిపించకపోతే వీడియో కింద మీకు నచ్చినటువంటి కామెంట్లు పెట్టవచ్చు, నచ్చినటువంటి స్థాయిలో కామెంట్లు పెట్టవచ్చు. నేనేం అభ్యంతరం చెప్పను, మీకు ఖచ్చితంగా నమ్మకంగా చెప్పగలుగుతూ ఉన్నాను, మీకు ఆ ఛాన్స్ ఉండదు. ఖచ్చితంగా మన ఎగ్జామ్స్ రాశారు అన్నట్లయితే ఇన్డెప్త్ క్వశ్చనింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇన్డెప్త్ క్వశ్చనింగ్, అలాగే మల్టిపుల్ క్వశ్చనింగ్, జతపరిచే తరహా ప్రశ్నలు కావచ్చు, నిశ్చితము కారణము తరహా ప్రశ్నలు కావచ్చు, మల్టిపుల్ క్వశ్చనింగ్ ABC వాక్యాలు ఇచ్చేసి సరైనది సరికానిది గుర్తించండి అనేటువంటి కాంబినేషన్స్ అవ్వచ్చు.
లేదంటే క్రింది వాటిలో సరైనది గుర్తించండి, క్రింది వాటిలో సరికాంతి గుర్తించండి అనేటువంటి కాంబినేషన్స్ కావచ్చు. ఈ విధంగా మల్టిపుల్ క్వశ్చనింగ్స్ పైన బై ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఎలాంటి తరహా ప్రశ్నలు అడిగారో అలాంటి తరహా ప్రశ్నలు అన్నింటినీ కూడా మీకు ఏర్చి కూర్చి ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాము. అలాగే ఈ షెడ్యూల్ డిజైన్ చేసేటప్పుడు మేము తీసుకున్నటువంటి మరొక ప్రధానమైనటువంటి జాగ్రత్త ఏంటి అంటే, గతంలో ఏ ఏరియాల నుంచి ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ బిట్స్ ఇచ్చారో చూసుకుని ఆ టాపిక్స్ అన్నింటినీ కూడా ముందుకు జరిపేటువంటి ప్రయత్నం చేశాము. అలాగే ఆ టాపిక్స్ అన్నింటినీ హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశాము. సో ప్రతిరోజు కూడా ఉదయం 9 గంటల లోపే ఎగ్జామ్స్ లింక్ అన్నింటినీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మేము పోస్ట్ చేయకపోయినా యాప్ ఒక్కసారి ఓపెన్ చేశారు అన్నట్లయితే యాప్ లోపల మీకు ఎగ్జామ్స్ అనేటువంటి చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఎగ్జామ్స్ అనేటువంటివి ఎగ్జామ్స్ లిస్ట్ అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. మీరు ఏ ఎగ్జామ్ కావాలంటే ఆ ఎగ్జామ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు అటెంప్ట్ చేసుకునేటువంటి వెసులుబాటు రావడం జరుగుతుంది. ఎగ్జామ్ పూర్తయిన వెంటనే రిజల్ట్ రావడం జరుగుతుందండి. దానికోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. రిజల్ట్ ఒకటి జస్ట్ మీరు ఒకవేళ లేట్గా రాసినా కూడా ర్యాంక్ షీట్ కూడా జనరేట్ అవుతుందండి. మీరు అప్పటి వరకు రాసినటువంటి వాళ్ళలో మీ ర్యాంక్ ఎంత, మీ పొజిషన్ ఏంటి, మీతో పాటు మీ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది రాస్తూ ఉన్నారు, వాళ్ళలో మీ పోటీ ఎక్కడుంది, మీ స్థానం ఎక్కడుంది, ఇవన్నీ కూడా ర్యాంక్ షీట్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా మిమ్మల్ని పదే పదే గుర్తు చేస్తూ ఇంకా చదవాలి అని చెప్పి పదే పదే గుర్తు చేస్తూ ఒక చక్కటి మార్గాన్ని ఇచ్చి ఆ మార్గంలో మీరు ముందుకు నడిచేలాగా చేసేటువంటి బాధ్యతని Navachaitanya Competitions 100కి 100% నమ్మకంగా నిర్వహిస్తుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసారు అంటే ఖచ్చితంగా మీకు ఏదో ఇంప్రెసివ్గా అనిపించింది అనుకుంటున్నాను. సో ఇంత మిమ్మల్ని ఇంప్రెస్ చేయగలిగినప్పుడు, లేదంటే ఇంతగా పకడ్బందీగా మేము ఇస్తున్నాము అనేటువంటి భావన మీకు కలిగించగలిగినప్పుడు డెఫినెట్గా దీనికోసం ఎదురు చూడొద్దు మిత్రమా. వెంటనే మీరు పేమెంట్ చేసేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో పేమెంట్ గురించి చెప్తున్నాను, అదేదో అడ్వర్టైజ్మెంట్ అని అనుకోకండి. ఖచ్చితంగా పేమెంట్ తీసుకున్న తర్వాత అంతే బాధ్యతతో అంతే నమ్మకంగా మీకు కాంటాక్ట్లో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాము. అంతే నమ్మకంతో మీకు ఇన్ఫర్మేషన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాము. అంతే నమ్మకంతో మీకు మోటివేషన్ కూడా ఇస్తాము. మీరు ఒకవేళ ఏదైనా లోగా ఫీల్ అయినప్పుడు, మీరు పే చేసిన వాళ్ళే కాకపోవచ్చు, మీరు పే చేయకపోయినా కూడా మీరు ఏదైనా లోగా ఫీల్ అయ్యారు అన్నట్లయితే ఒక్కసారి మాకు కాల్ చేయండి. 9640717460 నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మా టీంలో ఉన్నటువంటి సార్స్ మీతో మాట్లాడతారు, మీకు మంచి గైడెన్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. సో 9640717460 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మన వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇంకేదన్నా డౌట్ ఉన్నట్లయితే ఆ డౌట్ని అడిగేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇంకేదన్నా డౌట్ ఉంది, ఆ డౌట్ని క్లారిఫై చేసుకున్న తర్వాత మీరు కావాలి అనుకున్నట్లయితే ఈ నెంబర్కే ఫోన్పే ద్వారా 9640717460 ఈ నెంబర్కే ఫోన్పే ద్వారా పేమెంట్ చేసి ఇదే నెంబర్కి వాట్సాప్లో ఇలా పే చేశాను పలానా ప్యాకేజ్ కోసం అని చెప్పి మెసేజ్ పెట్టినట్లయితే మా టీం నుంచి మీకు ప్యాకేజ్ని యాక్టివేట్ చేయడంతో పాటుగా మీకు ఒక వాట్సాప్ మెసేజ్లో మీకు డెమో వీడియో ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేటువంటి గైడ్ చేస్తూ మీకు ఒక డెమో వీడియోని కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తారు. సో కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో ఒకవేళ నచ్చింది అన్నట్లయితే ఇప్పటివరకు చూశారు కాబట్టి ఒకసారి వీడియోని వెళ్ళే ముందు లైక్ చేసేసి వెళ్ళండి. అలాగే మీ అభిప్రాయాన్ని మన ఈ ఎగ్జామ్ సిరీస్ మీద మీ అభిప్రాయాన్ని కావచ్చు, అలాగే ఎగ్జామ్స్ మీద మీ సలహాలు సూచనలు కావచ్చు, ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.